శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 44వ సర్గమునందు శ్రీరాముని ఆదేశంపై లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆ ప్రభువు సన్నిధికి వచ్చుట, విచారవదనుడై ఉన్న ఆ స్వామిని చూచువారు చింతిల్లుట గురించి వివరింపబడినది. తమ సుహృదులను పంపించి వేసిన పిమ్మట రఘురాముడు తన కర్తవ్యమును నిశ్చయించుకొనెను. అనంతరము ఆ ప్రభువు ఆ సమీపంననే ద్వారము కడ నిలిచి ఉన్న ఒక చారుని ఇట్లు ఆదేశించెను. ద్వారపాలక, సద్గుణములు గలవాడు సుమిత్రాదేవి కుమారుడు అయిన లక్ష్మణుని, మహాత్ముడైన భరతుని, శత్రువులకు అజేయుడైన శత్రుఘ్నుని శీఘ్రంగా తీసుకొని రమ్ము. శ్రీరాముని ఆజ్ఞ అయినంతనే ఆ ద్వారపాలకుడు శిరస్సును అంజలి ఘటించి లక్ష్మణ గృహమునకు వెళ్ళి నిరాటంకంగా ఆ మందిరమున ప్రవేశించెను. పిదప అతడు అంజలి ఘటించి, మహాత్మా వర్ధిల్లుము వర్ధిల్లుము అని జయాశీస్సులు పలికి, మహారాజు మిమ్ము చూడగొనుచున్నారు, విలంబము చేయక విచ్చేయుడు అని పలికెను. శ్రీరాముని శాసనమును విన్న లక్ష్మణుడు అట్లే అని పలికి రథమును అధిరోహించి శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. లక్ష్మణస్వామి వెళ్ళుచుండుటను చూచి ఆ ద్వారపాలకుడు భరతుని కడకు వెళ్ళి కృతాంజలి అయి, మహాపురుష వర్ధిల్లుము అని అనుచు ఆయనకు జయాశీస్సులను పలికెను. తదుపరి అతడు వినయ వినమిత గాత్రుడై, మహారాజు మిమ్మల్ని చూడగొనగోరుచున్నాడు అని పలికెను. ద్వారపాలకుని ద్వారా అందిన శ్రీరాముని ఆజ్ఞను శిరసా వహించి బలశాలి అయిన ఆ భరతుడు ఆసనం నుండి దిగ్గున లేచి కాలినడకతో అన్నకడకు బయలుదేరెను. అట్లు వెళ్ళుచున్న భరతును చూచి ద్వారపాలకుడు త్వర త్వరగా శత్రుఘ్నుని భవనమునకు చేరెను. తదుపరి అతడు కృతాంజలి అయి, రఘుశ్రేష్ఠ శత్రుఘ్న, మహారాజు నిన్ను చూడదలుచున్నాడు, వెంటనే విచ్చేయుము. వాసిగాంచిన లక్ష్మణుడు భరతుడు ఇంతకు ముందే ఆ ప్రభువు కడకు వెళ్ళినారు అని విన్నవించెను. అంతటి శత్రుఘ్నుడు శ్రీరాముని ధ్యానించుచు మనస్సులోనే సాష్టాంగ నమస్కారమనర్చి ఆ ప్రభువును దర్శించుటకై బయలుదేరెను. అనంతరము ద్వారపాలకుడు శ్రీరాముని సమీపించి కృతాంజలి అయి, ప్రభు, మీ సోదరులు అందరూ వచ్చి ఉన్నారు అని పలికెను.
చింతాక్రాంతుడై ఉన్న ఆ రఘురాముడు సోదరులు ఏతించిన వార్తను విని మిగుల దీనమనస్కుడై అవతనముఖుడై ద్వారపాలకుని ఇట్లు ఆదేశించెను. ఓయి, నీవు వెంటనే నా సోదరులను ప్రవేశపెట్టుము. వీరు అందరును నాకు ప్రాణతుల్యులు. నా జీవితము వీరితో పెనవేసుకుని ఉన్నది. పిమ్మట ఇంద్రుని వలె తేజోమూర్తులైన ఆ రాకుమారులు మహారాజైన శ్రీరాముని ఆజ్ఞ మేరకు సావధానులై రామమందిరమున ప్రవేశించి వినయంతో అంజలి ఘటించి ఆయన్ను దర్శించిరి. అప్పుడు శ్రీరాముని వదనము గ్రహగ్రస్తమైన చంద్రబింబము వలెను, సంధ్యా సమయమునందలి సూర్యమండలము వలెను శోభావిహీనమై ఉండెను. ప్రతిభామూర్తి అయిన ఆ ప్రభువు యొక్క కన్నుల్లో నీరు నిండియుండెను. వికాసమును కోల్పోయిన పద్మము వలె ఆ స్వామి యొక్క ముఖము వెలవెలబోవుచుండెను. పిమ్మట వారు అందరును సావధాన చిత్తులై ఆ ప్రభువు యొక్క పాదములకు శిరసా ప్రణమిల్లి అట్లే ఉండిపోయిరి. వారిని గాంచినంతనే ఆ రఘురాముని కన్నుల నుండి బాష్పజలములు జలజల రాలెను. అంతటా మిగుల బలశాలి అయిన ఆ రామచంద్ర ప్రభువు వారిని లేవనెత్తి గాఢంగా హృదయమునకు హత్తుకొని ఆసనంపై కూర్చుండు అని పలుకుచు వారితో ఇట్లనెను. సోదరులారా, మీరు నాకు పంచప్రాణములు, అంతేకాదుగా నా సర్వస్వము మీరే. నేను పాలించుచున్న ఈ కోశల రాజ్యము మీ సహాయ సహకారము వలన లభించినదే. మీరు అందరూ శాస్త్రవిధులను పాటించువారు, ప్రజ్ఞా కౌశలములు గలవారు. మీరు ఎల్లరినూ ఒక్కటిగా నిలిచి నేను చెప్పబోచున్న ఈ కార్యమును ఆచరింపవలెను. ఆ రఘురాముడు ఇట్లు పలుకుచుండగా ఆ సోదరులందరూ సావధానులై ఉండిరి. పిదపవారు మహారాజు ఏమి చెప్పబోచున్నాడో కదా అని ఉద్విగ్న మనస్కులై ఉండిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 44వ సర్గము సమాప్తం.